వీణా మృదుపాణి, చేతిలో వీణ పట్టుకుని వాయించేది ఎవరు? సరస్వతీదేవి. వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి. బ్రహ్మగారి కళ్ళు తామర పువ్వుల్లో ఉంటాయి, ఆయన యొక్క భార్య వనరుహలోచను రాణి. సురుచిర బంబరవేణి, సరస్వతీదేవి జుత్తు కూడా అంతే, అంత సువాసనలతో కూడుకున్న కబరీబంధంతో ఉంటుంది ఆవిడ. కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి. దేవతలు ఎప్పుడూ కీర్తిస్తుంటారు సరస్వతీదేవిని, అందుకని సురనుత కళ్యాణి. నిరుపమ శుభ గుణలోల, మంచి గుణములకు నిలయమైనది సరస్వతీదేవి. నిరత దయాప్రదశీల, అపారమైనటువంటి దయ కలిగినటువంటి తల్లి. వరదాప్రియ రంగనాయకి. వరదాప్రియ రంగనాయకి అంటే ఇందాక లక్ష్మీదేవి అయితే ఏమన్నాను, వరదరాజస్వామి వారి ప్రియురాలు, రంగనాథస్వామి వారి ఇల్లాలు అన్నాను. వర అంటే వరములను దా ఇచ్చుటయందు ప్రియా, చాలా ఇష్టమైన తల్లి సరస్వతీదేవి.